హాయ్ అండి, welcome to organic farming. జుట్టు ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి జుట్టు పెరుగుదలకి మనం ఏం వాడాలి అన్నది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి సమస్య అండి, జుట్టు రాలిపోవడం కానీ, చుండ్రు కానీ, తెల్ల వెంట్రుకలు కానీ, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి కదా. ఈ వీడియోలో మనం న్యాచురల్గా జుట్టు పెరుగుదలకి ఏం వాడితే బాగుంటుందన్నది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది, అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇవి కుంకుడు కాయలండి. చాలామందికి తెలిసే ఉంటుంది కుంకుడుకాయలు. ఇవి మా బావి దగ్గర చాలా ఉన్నాయి. మా పిల్లలకి ఈ కుంకుడుకాయలతోనే తలంటు స్నానం చేపిస్తా అండి. వాళ్ళు హాస్టల్ నుండి వచ్చారు కదా, ఒకసారి మీ ముందుకు కూడా ఈ వీడియో తీసుకొద్దామని ఈ వీడియో చేశానండి. ఇవి ఒక గుప్పెడు తీసుకొని వాటి లోపల గింజని ఇలా పగలకొట్టి ఆ గింజని తీసేయాలి. ఆ పొట్టు మాత్రమే యూజ్ చేయాలి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ, మా నానమ్మ వీటితోనే తలంటి పోసేది. ఈ గింజలతో కూడా ఆడుకునేదండి. ఇలా బండకేసి రాకి ఆ చేయికి సురుకు అంటించేది. వాళ్ళకి చెప్పకుండా ఇలా బండకేసి రాకి అలా అంటించే వాళ్ళం. ఒక్కసారి కయ్యం అనేది వాళ్ళు, అంత వేడి వచ్చేదండి అలా బండకేసి రాకితే ఆ గింజలు. ఇలా ఒక నైట్ అంతా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డే అండి. ఇది తీసి మనం గంజిలో వేసి బాగా పిసకాలి, ఈ రసం వచ్చేటట్టు. గంజి అంటే తెలుసు కదా, అన్నం వండిన తర్వాత వారుస్తాం కదా, గంజి తీస్తాం కదా అన్నం అయిన తర్వాత ఆ గంజి. ఇది ఇలా పిసుకుతూ ఉంటే మన షాంపూ కదా వచ్చినట్టే వస్తుంది, నురుగు అనేది. జుట్టు మాత్రం చాలా హెల్తీగా గ్రోత్ ఉంటుందండి, చుండ్రు ఉండదు, రాలిపోవడం సమస్య తగ్గుతుంది, తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా చేస్తుంది. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ రిజల్ట్ అన్నది మీరు కూడా చూస్తారు. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బయట కెమికల్స్ ఉన్న షాంపూలు కొనడం దండగా, ఇలా మన చేతుల మీదుగా మనం ఇలా తయారు చేసుకోవడం వెనుకటి మంచి పద్ధతి ఉండగా. ఇప్పుడు నేను మా పాపకి పెడుతున్నా, మా చిన్న పాపకి పెడుతున్నా అండి. మా చిన్న పాపకి హెయిర్ చాలా పెద్దగా ఉండేది. 10th class వరకు చాలా బాగుండేది. 10th అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్కి వెళ్తుంటే మా పాప నాకు జుట్టు వేసుకోవడం రాదు, కట్ చేయి కట్ చేయని కట్ చేసేవారికి సతాయించింది. హాస్టల్కి వెళ్ళొచ్చిన తర్వాత కట్ చేస్తలేరా, అక్కడ వాటర్ పడితే పడయో తెలియదు కదా అని చెప్పినా కూడా అస్సలు వినలేదు. కట్ చేసేవరకు మొండి పట్టుబట్టింది. ఇప్పుడు మళ్ళీ నాకు hair growth కావాలి అని మళ్ళీ అంటుంది. అందుకే నేను ఇలా చేస్తున్నానండి. ఆ గంజి ఆ కుంకుడుకాయలు ఇలా మనం హెయిర్ మొత్తం మసాజ్ చేసినట్టు మర్దన చేయాలి. నేను ఒక చేయితోని వీడియో తీస్తున్నా కాబట్టి ఒక చేయితోనే ఇలా మర్దన చేస్తున్నానండి. ఇప్పుడు మా నడిపి పాప వచ్చింది, వీడియో తీస్తుంది. అందుకే రెండు చేతులతోని ఇలా చేస్తున్నా. ఇలా చేయాలండి, బాగా చేయాలి. ఒక 20 నిమిషాల పాటు ఇలా హెయిర్ని మర్దన చేస్తేనే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. వెనకట మన అమ్మమ్మ వాళ్ళకి చాలా ఓపిక కాబట్టి అంత బాగా చేసేవాళ్ళు. మన జుట్టు కూడా చాలా బాగుండేది. చిన్న వయసులోనే ఇప్పుడు తెల్ల ఎంట్రుకలని, చుండ్రు అని, జుట్టు రాలడం అని చాలా సమస్యలు వస్తున్నాయి కదా. మన చిన్ననాడు ఆ రోజుల్లో ఈ సమస్యలు అనేటివి లేవు. అలా మర్దన చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి తలంటు స్నానం చేయాలండి. చూడండి ఎలా షైనింగ్ ఇస్తుందో జుట్టు అనేది, చాలా బాగుంది కదా. ఇంకొకటి ఇక్కడ మా చిన్న పాప 10th class వరకు జుట్టు ఎంత పెద్దగా ఉందో నేను చూపిస్తా ఈ వీడియో లాస్ట్లో. ఇలా గంజి కుంకుడుకాయలు వాడడం వల్ల జుట్టు షైనింగ్ ఇస్తుంది, మెత్తగా ఉంటుంది. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా జుట్టు ఎంత బాగుందో. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ అనేది మంచిగా మసాజ్ చేయాలి. మన పాయలు పాయలు తీస్తూ ఆయిల్ అనేది ఆ మాడకి పెడితే గ్రోత్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు నాకు చాలా బాగుంది హెయిర్ స్మూత్గా సిల్కీగా అని మీరే చెప్తారు. వీడియో తీస్తుంటే వెనకకెనకనే చూసుకుంటూ సిగ్గుపడుతుంది మా పాప. నెక్స్ట్ వచ్చేసి మా పాప 10th క్లాస్లో ఉన్నప్పుడు జుట్టు చూపిస్తా అని చెప్పాను కదా, చూడండి ఎంత బాగుందో. ఇంత పెద్ద జుట్టుని కట్ చేసింది, అది కూడా మీకు చూపిస్తా. ఎంత చిన్నగా చేపించిందో, ఇక్కడ వరకు కట్ చేయని మంకు పట్టు పట్టింది. కట్ చేసిన ఆఖరికి నేనే కట్ చేసిన. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. జుట్టు ఆరోగ్యం మన చేతుల్లో.